గోదావరి కృష్ణా పెన్నా నదుల అనుసంధాన పథకం ఒక గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అని టీడీపీ నేత ఆళ్ళ వెంకట గోపాలకృష్ణారావు అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన గోదావరి కృష్ణా పెన్నా నదుల అనుసంధాన పథకం అన్నదాతల జీవన ప్రమాణాలు పెరిగి వారికి ఆర్థిక భరోసా కల్పించే గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అని సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు, నాగార్జున సాగర్ ఎడమ కాల్వ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao అన్నారు. విజయవాడ గాంధీనగర్లోని ఐలాపురం హోటల్లో కిసాన్ సేవా ఆర్గనైజేషన్ ఆంధ్రప్రదేశ్ బాధ్యులు అక్కినేని భవానీ ప్రసాద్ అధ్యక్షతన గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు అనే అంశంపై చర్చా కార్యక్రమాన్ని నిర్వహించారు.
పనిచేసిన వ్యక్తిగా మీ దృష్టికి తీసుకురాదలిచాను. ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో కేడబ్ల్యూడిటీ వన్ ప్రకారం రెండు వందల తొంభై తొమ్మిది తెలంగాణకి, ఐదు వందల పన్నెండు మనకి తాత్కాలిక ఒప్పందం తీసుకుని కేఆర్ఎంబి దగ్గర ఇద్దరు సైన్ చేశాం. అప్పుడు మేము కూడా ఉన్నాం. కానీ ఇవాళ వాదన ఏంటి, తెలంగాణ వాదన కృష్ణానది ఏదో ఎక్కువ పారుతుంది కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది దీన్ని నిర్విఘ్నంగా ఖండించాల్సిన అవసరం మనం ఉంది. ఎందుకంటే ఇప్పటికే పైన తెలంగాణ ప్రభుత్వం శ్రీశైలం ఎగువ భాగాన ఎనిమిది వందల యాభైకే రిస్ట్రిక్ట్ చేయమని చెప్పి మా దశరథరామరెడ్డి గారు చెప్తారు. ఎందుకంటే మాకు నీళ్ళు వెళ్ళవని ఏడు వందల అరవై అడుగులతో పెట్టేస్తున్నాడు. శ్రీశైలం ఆఫ్ షోర్ లో కేసీఆర్ పాలమూరు రంగారెడ్డి అని రెండు లిఫ్ట్లు పెడితే మెట్ట ప్రాంత రైతుగా చైర్మన్ గా నేను ఆ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసింది జరిగింది. ఆ రెండు ప్రాజెక్టులు సిడబ్ల్యూసి అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండా కడుతున్నారు, కొత్త ప్రాజెక్టులు అని చెప్పి సిడబ్ల్యూసి సుప్రీంకోర్టుకి ఎఫిడవిట్ ఇచ్చింది సార్. నా దగ్గర ఉంది ఆ ఎఫిడవిట్. కానీ అపెక్స్ కౌన్సిల్ లో న్యాయం జరగల. ఆ రోజు ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు ఉన్నారు, మాట్లాడారు. నేను కూడా వెళ్ళా పిటిషనర్ గా, ఏమీ న్యాయం జరగల. ఆ రోజు ఉమాభారతి గారు మీరు సాల్వ్ చేసుకోండి అంది. ఈ రోజు కూడా అట్లాగే ఉంది. ఒక కొత్త పద్ధతి దేవగౌడ్ గారు తెచ్చారు ఈ భారతదేశంలో. మనం లోన్కి వెళ్తే సిడబ్ల్యూసి కానీ ఎపెక్స్ కౌన్సిల్ కానీ ఎంఓజేఎస్ అనుమతులు ఉండాలి. లోన్కి వెళ్లకుండా స్టేట్ ఫండ్స్ తో కట్టేసుకుంటే ఇష్టం వచ్చినట్టు కట్టేస్తాం. కట్టిని పడగొట్టరు కదా సెంట్రల్ గవర్నమెంట్, రాజకీయాలు మారుతాయి కాబట్టి ఎప్పటికొకప్పుడు రాటిఫై అవుతూ అనేది ఒక వింత సూత్రాన్ని దేవగౌడ తీసుకొస్తే వింత సూత్రాన్ని తెలంగాణ అమలు చేస్తా ఉంది. దాన్ని మనం ఫైట్ చేయాలి. శ్రీశైలం ఎగువన వాళ్ళకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఉంటే నూట ఐదు టీఎంసీలతో విస్తరణ, నూట యాభై టీఎంసీలతో పాలమూరు రంగారెడ్డి కట్టేస్తే అంటే రెండు వందల తొంభై తొమ్మిది అలాట్మెంట్ ఉంటే రెండు వందల తొంభై యాభై ఐదుతో కొత్తవి కట్టేస్తే మనం ఏమైపోవాలండి? శ్రీశైలం దిగువన రెండు వేల పద్నాలుగు ఉన్నటువంటి నాగార్జున సాగర్ కుయ్యడముల కాలువల కింద ఉన్నటువంటి ఏపీ ఆయకట్టు పదిహేను లక్షలు కానీ, ప్రకాశం బ్యారేజ్ పదమూడు కానీ, ఇలా ఎస్ఆర్బీసీ రెండు కానీ, అంటే ముప్పై లక్షల ఎకరాల ఆయకట్టు బీడుపారిపోవాలా? దీని గురించి మనం రౌండ్ టేబుల్లో ఆలోచించి అది ప్రభుత్వం దృష్టికి సెంట్రల్ గాని స్టేట్ కి తీసుకెళ్లి దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, శ్రీశైలం దిగువ భాగాన్ని ఇందాక సోదరులు చెప్పినట్టు పవర్ జనరేషన్ కి మూడు వందల ఎనభై టీఎంసీలు మనకుంది, నూట ఇరవై టీఎంసీలు తెలంగాణకు ఉంది. నూట ఇరవై ఇరవై టీఎంసీలు అంటే ఏంటి? వన్ థర్టీ టూ లెఫ్ట్ కెనాల్లో వాళ్ళకి వంద టీఎంసీలు అలాట్మెంట్, థర్టీ టూ మనకుంది. అంటే మిగిలింది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అసలు ఇరిగేషన్ డిమాండ్ లేనప్పుడు పవర్ జనరేషన్ చేసే రైట్ తెలంగాణ ప్రభుత్వానికి లేదు. కానీ అడ్డగోలుగా చేసేస్తా ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే పవర్ కన్జంప్షన్ కోసం. ఏమైపోవాలండి కింద ఆయకట్టు? దీని మీద ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇంకొకటి మీరందరూ గమనించాల్సింది, కృష్ణా జిల్లా లేకపోతే కృష్ణా డెల్టా అనగానే కృష్ణా తూర్పు డెల్టా, కృష్ణా పశ్చిమ డెల్టా కాదండి. నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద మూడు లక్షల అరవై రెండు వేల ఎకరాల్లో భయంకరమైన మెట్ట ప్రాంతం ఉంది మాకు. ముసునూరులో వెయ్యి అడుగులేస్తే కూడా నీళ్లు పట్టల లెఫ్ట్ కెనాల్ ఆయకట్టులో. ఇవాళ కేఆర్ఎంబికి తెలంగాణకు ఆర్డర్ ఇస్తే తెలంగాణ ప్రభుత్వం వదలదు. మేము అరిసి గీ పెడతా ఉన్నాం. ఇంతకుముందు కొత్తగా వైస్ చైర్మన్ అయినా మేము వెళ్తుంటే మేము వెళ్తమే మానేసాం. నీళ్లు రాలేదని బూతులు తిడతారు రైతులు అని చెప్పి అడుగుతామంటే వదిలేమంటారు, వాళ్ళు వాడేసుకుంటారు, మనకెవరు. దాన్ని సప్లిమెంట్ చేయడానికి రౌండ్ టేబుల్ ద్వారా చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉందనేది ఒక తీర్మానం చేసి ముందుకెళ్ళాలి. అట్లాగే మిమ్మల్ని మిమ్మల్ని అందరి అభిప్రాయాలతో ఏకోపిస్తూ నాకు ఒక చిన్న సబ్మిషన్ ఉందండి. ఒక ఇంజనీర్ గా, ఒక ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్ గా గోదావరి బనకచర్ల ఫేజ్ వన్ లో భాగంగా రైట్ కెనాల్ నుంచి డెబ్బై మూడు టీఎంసీలు తీసుకెళ్లి వైకుంఠపురం బ్యారేజ్ కట్టి వైకుంఠపురంలో పడేయాలి. అట్లా ప్లస్ ఫిఫ్టీన్ మీటర్స్ లో వైకుంఠపురం ఉంది, ఇది వైబుల్, దాన్ని మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఫేజ్ వన్ ఆరు వేల కోట్లతో అయిపోద్ది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకో సింగిల్ లిఫ్ట్ పెడితే రాజుగారు చెప్పినట్టు ఎనభయో కిలోమీటర్ నకిరేకల్ దగ్గర రైట్ మెయిన్ కెనాల్కి వెళ్ళిపోద్ది. అక్కడ అక్కడ కూడా కొంత ఆయకట్టు, ఆ రైట్ కెనాల్ మెయిన్ ఆయకట్టు కూడా సర్వే అవుతుంది. తర్వాత చూసుకుందాం, బనకచర్ల తర్వాత చూసుకుందాం. ముందు ఫేజ్ వన్ లో ఉన్నటువంటి ఈ ఆరు వేల ఎకరాలతో ఈ Vaikunthapuram barrage right main canal తీసుకెళ్లే లింక్ లిఫ్ట్ అవి పూర్తి చేసే దానికి మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. లాస్ట్ బట్ not least, ఒక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉందంటే చెప్పక తప్పదు. రెండు వేల పద్నాలుగు ప్రకారం కృష్ణానది యాజమాన్య బోర్డు ఆంధ్రప్రదేశ్ లో పెట్టాలనేది చట్టంలో రాశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇబ్రహీంపట్నం వచ్చి టీం వచ్చి బిల్డింగ్లు కూడా చూశారు. ఆ రోజు నేను కూడా ఉన్నా, దేవినేని ఉమామహేశ్వరరావుతో పాటు. అయిపోయింది. తర్వాత రకరకాలుగా సెంట్రల్ గవర్నమెంట్ తో మనకి డిఫరెన్స్లు రావచ్చు, పొలిటికల్ గా అయినాయి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా నాలుగు సార్లు లెటర్లు రాసింది వైసీపీ ప్రభుత్వం. ఏమని? విజయవాడలోనే పెట్టండి, ఇది వైబులని. ఎయిర్, విమానం అన్ని కనెక్టివిటీ ఉండి కృష్ణా నది మొత్తం ఆయకట్టు ఇందాక నేను చెప్పిన ముప్పై లక్షలు ఎస్ఆర్బీసీ రెండు గాని, నాగార్జున సాగర్ కుడియాలం కాలువలకి పదిహేను గాని, మనం ప్రకాశం బ్యారేజ్ పదమూడు గాని ముప్పై లక్షల ఎకరాలకి అందుబాటులో rail road connect air connectivity ఉన్నా విజయవాడలోనూ ఏర్పాటు చేయాలని నా అభిప్రాయం. ఇది కూడా కన్సిడర్ చేయమని సమావేశం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇది ఇందాక చెప్పినట్టు లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం చెప్పలా, మనం ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర మీటింగ్ లో ఒక మామూలుగా చెప్పాడు అక్కడ మెంబర్ సెక్రటరీ ఏంటి, మీరు విజయవాడలో పెడితే మేము రెడీ అని. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకోవాలా. ఏదైనా కానీ విజయవాడలోనే పెట్టడానికి మీరు కూడా దీన్ని కన్సిడర్ చేయమని మీకు విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే మా లెఫ్ట్ కెనాల్ మెట్ట ప్రాంతానికి అతి ముఖ్యమైన చింతలపూడి లిఫ్ట్ గ్రాంట్ శాంక్షన్ చేసి త్వరగా పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లమని మీకు మనవి చేస్తూ ముగిస్తా ఉన్నా.